ఎన్ఐఏ ఛార్జ్ షీట్ లో కూడా చేసింది. కేసులు తప్పుదోవ పట్టించేటువంటి ప్రణాళిక రూపొందించుకొని ఎన్ఐ కోర్టు అన్నటువంటిది విజయవాడలో మాత్రమే ఉంది, కేసులు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి వైజాగ్ లో కూడా పెట్టాలని ఆలోచన చేస్తే ఈ కేసు కోసం తప్పుదోవ పట్టేది వైజాగ్ లోనే జరుపుతున్నారు, కేవలం ఈ కోసు ఈ కేసు కోసమే అని చెప్పి ప్రచారాలు చేశారు. మరి ఎన్ఐ ఛార్జ్ షీట్ లో కూడా చాలా స్పష్టంగా ఫైల్ చేసింది ఎటువంటి ప్రయత్నం జరిగింది, ఏం జరిగింది అనేటువంటిది. ఎందుకంటే ఇవన్నీ కూడా మొత్తం రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకోవాలి, తెలియాలి కూడా. ఎన్ఐఏ ఛార్జ్ షీట్ లో క్లియర్ గా మెన్షన్ చేయడం కూడా జరిగింది. ఎన్ఐఏ ఎన్ఐఏ ఛార్జ్ షీట్ లో ఆ పాయింట్ మెన్షన్ చేసే పాయింట్ లో attack Mister Y S Jaganmohan Reddy and attempted to stab him on the neck with sharp knife with intention to kill him in the process infected and injury injury of the upper left arm of Y S Jaganmohan Reddy గారు అన్నటువంటి పాయింట్ ఇది. కానీ తర్వాత వాళ్ళు ఛార్జ్ షీట్ ఫ్రేమ్ చేసిన దాంట్లో కూడా premeditated plan, he attempted to stab Y S Jaganmohan Reddy on his neck with sharp knife with intention to kill him and in turn injure the topmost part of the left arm. Thus he committed an offense under section three zero seven I P C. ఆయన కమిట్ అయినటువంటిది, కేసు ఫైల్ అయినటువంటిది కూడా ఎన్ఐఏ ఛార్జ్ షీట్ లో కూడా ఉన్నా కూడా మరి ఎందుకని ఆ అధికారి అక్కడికి వెళ్లారు? వెళ్ళటంతో పాటు గత కొద్ది రోజుల నుంచి చూస్తే ద్వేషించే తత్వంతో ప్రొవోకేట్ చేసే విధంగా పోస్టులు పెడుతుండడం, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని గురించి వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ ఏ రకంగా తనకున్నటువంటి ద్వేషాన్ని వినిపించుకుంటున్నాడో ఒకసారి నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. మీరు ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఐదు సంవత్సరాలు పనిచేశారు. అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరు ఇరవై మూడు మంది శాసనసభ్యుల్ని ఏ రకంగా పార్టీ మార్పించారో అందరికీ తెలుసు. అత్యంత ఆధునికమైనటువంటి టెక్నాలజీ యూజ్ చేసుకొని ఫోన్ ట్యాప్ చేస్తున్నారన్న విషయం కూడా అందరికీ తెలిసినట్టు. వీటికి అన్నిటికీ పాల్పడిన దాని వలన కొద్ది రోజులు మీకు ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త ప్రభుత్వం నుంచి పోస్టింగ్ ఇవ్వకపోతే ఇంత ద్వేషంగా చూసుకోవాలా? మరి మీరు చేస్తున్నటువంటి ఒక సామాన్య వ్యక్తి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు గతంలో ఇంటెలిజెన్స్ ఆఫీసర్ గా పనిచేశారని చెప్పి ఇప్పటి వరకు మీరు పోస్టింగ్ ఇచ్చారా? అనేకమైనటువంటి ఐపీఎస్ అధికారులను ఏ రకంగా వేధిస్తున్నారు? నలుగురు ఐపీఎస్ అధికారులను సస్పెండ్ చేయడం గతంలో ఎప్పుడన్నా జరిగిందా? ఇంత కక్షపూరితంగా మీరు వ్యవహరిస్తున్నారే. అప్పుడు మీరు ఇంతగా తప్పులు చేస్తున్నా కూడా మిమ్మల్ని శిక్షించకుండా అప్పుడు ఎంక్వైరీ మాత్రమే జరుగుతుంది. దానికి ఇంత ద్వేషం పెట్టుకొని ప్రజాస్వామ్యంలో ఈ రకమైనటువంటి ధోరణి అవలంబించడం, హత్యకు పాల హత్య చేయాలా అన్నటువంటి వ్యక్తితో మంత్రాలు జరపడం, హేటెడ్ స్పీచ్లు, కుల మీటింగ్లలో ఇష్టానుసారం రెచ్చగొట్టి మాట్లాడడం ఇవి కరెక్టా? ఇప్పుడే యువత కానీ మిగిలిన వాళ్ళంతా కూడా ఈ కులమతాలకు అడిక్ట్ అయిపోయి ఎక్కడ తప్పుదోవ పట్టించి సమస్యలు వస్తుంటే దీన్ని ఎలా అరికట్టాలి, అందరినీ ఒక తాటిపైకి ఎలా తీసుకురావాలన్నటువంటి ఆలోచన చేయాలి. కానీ ద్వేషించే తత్వం ప్రోత్సహించి ఈ రకమైనటువంటి విధ్వంసం సృష్టించాలి, నచ్చని వ్యక్తుల్ని భౌతికంగా లేకుండా చేయాలన్నటువంటి ప్లాన్లు చేసుకోవడం సమంజసమా? దీన్ని ఏమనుకోవాలి? ప్రజాస్వామ్యాలపైన మీకున్నటువంటి గౌరవం ఇదా? మరి ఎన్ఐఏ ఫ్రేమ్ చేసినటువంటి చార్జ్ షీట్ లోనే వాళ్ళు ఇచ్చినటువంటి దాంట్లోనే ఇంత క్లియర్ గా అతను ఏ రకంగా చంపాలనుకునింది, ఎక్కడ పొడవాలనుకునింది, ఏ రకంగా అంతిమందించాలన్నటువంటి ప్రణాళిక చేశాడో దాని అన్నిటిపైన మనకు ఆ కేసులో ఉంటే మరి ఆయనతో మంత్రాలు ఏ విధంగా జరిపారు? మాకు చాలా అనుమానాలు ఉన్నాయి. అప్పుడు కూడా ఆ శ్రీనివాసరావు అనే వ్యక్తి పైన కేసులు ఉన్నాయి. మరి ఆయన ఎలా వచ్చాడు ఎయిర్పోర్ట్ లోకి? అక్కడ నడుపుతున్న క్యాంటీన్ నడుపుతున్నటువంటి హర్షవర్ధన్ చౌదరి గారికి ఆ క్యాంటీన్ ఎవరు ఇప్పించారు? క్యాంటీన్ ఆయనకు వచ్చిన తర్వాత ఏ రకంగా ఇతను రిక్రూట్ చేసుకున్నారు? ఈ రిక్రూట్ చేసుకున్న వ్యక్తి విఐపి హాల్లోకి వెళ్ళి, విఐపి అతిథులు వచ్చేటువంటి హాల్లోకి వెళ్ళి అక్కడ ఉండి జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గర నుంచి తను అటాక్ చేయడము, ఇవన్నీ ఎవరు వస్తూ ఎవరు ప్లాన్ ఉంది అటువంటిది మేము అన్ని కూడా గతంలో చెప్తే కూడా దీన్ని అసలు పట్టించుకోలేదు. ఈ కేసును ఎలా నీరుగార్చాలన్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. పులివెందులో వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల పద్దెనిమిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అంతమొందించిన ప్రణాళిక రూపొందించారు. వివేకానంద రెడ్డి హత్య జరిగిన తర్వాత గత ఐదు సంవత్సరాల నుంచి నిజంగా వ్యవస్థల పైన నమ్మకం పోయింది. ఇప్పుడు మాలాంటి వాళ్ళము ఖచ్చితంగా వ్యవస్థలో ఏమున్నాయి, లోపాలు ఎక్కడున్నాయి, ఈ లోపాలు సరిదిద్ది ఒరిజినల్ ఫ్యాక్ట్స్ ను చెప్పాలని చూస్తాం. కానీ అర్థం కాని అంశం ఏంటంటే ఆ హత్యకు పాల్పడిన వ్యక్తులు, హత్య చేసిన వ్యక్తులు ఏ రకంగా మేము మరణాయుధం తెచ్చుకున్నాం, ఆ మరణాయుధంతో ఏ రకంగా అతన్ని నరికాం, అతన్ని నరికిన తర్వాత నరికే విషయంలో ఏ రకంగా మాకు వెనక నుంచి పట్టుకున్నారు, ఏ రకంగా సహకరించారు, అన్ని విషయాలు చంపిన తర్వాత ఆయుధాన్ని తీసుకొని ఎక్కడ వేశాం అని అన్ని విషయాలు తేలిన తర్వాత కూడా నేనే చంపినాను అని ఒప్పుకున్న వ్యక్తికి బెయిల్ మంజూరు చేయించి బయటపడడం ఏంటో, కేవలం ఒక ఇష్యూని ఎస్టాబ్లిష్ చేసి దీని వెనకాల ఏదో వ్యూహం ఉంది అన్నటువంటిది వాళ్ళే వాళ్ళంతా వాళ్ళే ఊహించి దాన్ని క్రియేట్ చేసి అప్రూవర్ అన్నటువంటి కాజును యూటిలైజ్ చేసుకొని చంపిన వ్యక్తులను మేము ఎలాగ చంపాము అని చెప్పిన వ్యక్తులను బయట తిరగనిస్తూ ఈ కేసును ఇలా డ్రాగ్ చేసుకుంటూ పోవడం ఆశ్చర్యం కలిగి నిజంగా వాళ్ళే చెప్తున్నారు మేమే చంపాము, ఎట్లా చంపాము అన్నటువంటిది. మరి దాని వెనకాల ఏదో ఉందని ఒక ఓటు వాడుకొని చట్టంలో ఉన్నటువంటి చిన్న చిన్న లూప్ హోల్స్ పట్టుకొని ఎవరిని దీన్ని ఇరికించాలా అటువంటి ప్రయత్నం చేసుకుంటూ పోవటం సమంజసమా? ఇప్పటికైనా దీని విషయాలు ప్రజలకు తెలియచేయండి. ఇలా పోతే సమాజం పైన లేకపోతే ఈ వ్యవస్థల పైన పూర్తిగా నమ్మకం సన్నగిలేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. విద్యా వ్యవస్థను ఎలా సంస్కరణలతో ఎలా ముందుకు తీసుకెళ్లాడు, ప్రతి ఒక్కరు గవర్నమెంట్ స్కూల్ కార్పొరేట్ స్కూల్ గా ఉండాలి అని చెప్పి ఆలోచన చేసి డిగ్రీ కాలేజీకి ఎలా ఉండాలి, వాళ్ళు టయానికి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని ఆలోచన చేసి గ్రామీణ ప్రాంతాల్లో కూడా సామాన్య మానవుడు ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలని ఆలోచన చేసి విద్యను ఎంతో పటిష్టపరిస్తే అమ్మఒడి లాంటి కార్యక్రమాలు, అదే రకంగా ప్రజలకు ఉపయోగపడేటువంటి ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు చేసి కొన్ని వేల ప్రొసీజర్స్ పెంచి ప్రతి ఒక్క ఆరోగ్య కేంద్రాన్ని మెరుగైన రీతిలో అభివృద్ధి చేసి ప్రతి హాస్పిటల్లో ఎంబీబీఎస్ డాక్టర్ ఉండాలని చెప్పి ఆలోచన చేసి ఇంటింటికి వైద్యం చేరాలని ఆలోచన చేసి వైద్యాన్ని అంత రకంగా బలోపేతం ఆయన విధ్వంస పాలన. లక్ష నలభై ఒక్క వేల ఉద్యోగాలు ఒక్క సంవత్సరం ఆరు నెలల్లోనే పారదర్శకంగా ఇవ్వడంతో పాటు ఆర్టీసీని విలీనం చేసుకోవడంతో పాటు ఎంతో మందికి అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు కూడా రావడం. అదే రకంగా ఈ రాష్ట్రానికి దిక్కుచేయనటువంటి పోర్ట్స్ ఉన్నాయని చెప్పి పోర్ట్ల నిర్మాణం బ్రహ్మాండంగా చేపట్టి కొరికి ఫిషింగ్ హార్బర్లు అయితేనే పోర్ట్లు అయితే పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా బ్రహ్మాండమైనటువంటి రీతిలో ఇవన్నీ చేసినందుకు ఆయన విధ్వంస పాలన. వ్యవసాయాన్ని కూడా రైతులకు మద్దతు ధర ఉండాలా అని చెప్పి ఎప్పటికప్పుడు ఆలోచన చేసుకొని అదే రకంగా రైతు భరోసా అనేటువంటిది క్రమం తప్పకుండా ఇస్తూ ఖరీఫ్ అయిపోతానే రబీకి సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని వెంటనే ఇవ్వటం, ఏ సీజన్ కి ఆ సీజన్ స్పష్టంగా ఉండాలని చెప్పి ఆలోచన చేసి రైతులకు భరోసాగా ఉండటం ఆయన విధ్వంసక పాలన. అదే రకంగా ఎన్నికల ముందు పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు చేసేసాడు, పది లక్షల కోట్ల అప్పులు చేసేసాడు, పన్నెండు లక్షల కోట్ల అప్పులు చేశారు అని చెప్పి మీరు ఏ ఫిగర్ చెప్పారో మీకే అర్థం కాకుండా ఉన్నటువంటి పరిస్థితులలో అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అదే ఫైనాన్స్ మినిస్టర్ గారే వాస్తవ అప్పుల పరిస్థితి బయట పెట్టారు. కేవలం ఐదు లక్షల కోట్లు, అందులో మూడు లక్షల కోట్లు మీరు ముందు చేసి ఈ రకమైనటువంటి నిందలు మోస్తూ ఒక బ్రాండ్ చేసేయాలి జగన్మోహన్ రెడ్డి గారిది విధ్వంస పాలన అటువంటి క్రియేషన్ లో మీరంతా ఒకటే చేయడం ఎంతవరకు గౌరవనీయులైనటువంటి ఏబీ వెంకటేశ్వరరావు గారు, మీరు ఒక సివిల్ సర్వీస్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఈ రోజు ఎలాగుందంటే ఒక సైనిక పాలనలో ఉన్నటువంటి దేశంలో, ప్రజాస్వామ్యాన్ని నిర్దాక్షిణ్యంగా అణిచివేసేటువంటి దేశంలో ఒక ప్రజాస్వామ్యవాది ఎవరైనా గొంతు విప్పితే ఆ వ్యక్తిని చంపే ఎలా చంపారా అని చెప్పి ఒక మాజీ సైనిక అధికారి నియమిస్తారట. అలాగా నిన్ను నియమించినట్టుంది ప్రభు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరినీ కూడా చేసేసి ఆ ఆలోచనలు క్రిమినల్ ఆలోచనలకు వెళ్ళిపోండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చినట్టుగా ఉంది. అంత అన్ని సంవత్సరాలు పనిచేసిన సివిల్ సర్వీసెస్ మీరు ఇలాంటి ప్రవర్తనలు చేయొచ్చా? ఇదా మీ వ్యక్తిత్వం? తప్పుడు కేసులు బనాయించి రౌడీలను ప్రోత్సహిస్తూ ఎక్కడికక్కడ రెడ్ బుక్ పాలన అని చెప్పి పేరుతో ఇవన్నీ చేస్తుండడం ప్రజలు గమనిస్తే సరైనటువంటి పద్ధతి కాదు. మీకు ఒకవేళ గతంలో ప్రభుత్వంలో మీకు ఏదైనా అన్యాయం జరిగినంటే మీరు న్యాయస్థానంలో అప్పీల్ చేసుకున్నారు, న్యాయస్థానంలో తగిన తీర్పునిచ్చిన ఆ తీర్పును గౌరవించింది ప్రభుత్వం. మరి మీరు ఈ రోజు న్యాయస్థానం గౌరవిస్తున్నారా? మీరు చెప్పిన మాట వినలేదు అని చెప్పి ఐపీఎస్ అధికారులు, ఐఏఎస్ అధికారులు ఎలా వేధిస్తున్నారు? గతంలో మంచిగా పనిచేశారు, ప్రభుత్వానికి కొంచెం అనుకూలం ఉన్నారని చెప్పి ఉద్దేశంతో అధికారులను ఐపీఎస్, ఐఏఎస్ చూడకుండా వాళ్ళని సస్పెండ్ చేయడం, మరి ఏమైపోయినాయో ఈ అసోసియేషన్స్ వీళ్ళన్నీ కూడా ఎందుకు మౌనం వహిస్తున్నారో తెలియదు. వీటన్నిపై ఎంటర్పైన డిస్కస్ చేద్దాం. నిజంగా వెంకటేశ్వరరావు గారు మీలాంటి వ్యక్తి, మీకు నిజంగా ఈ రాష్ట్రం పైన చిత్తశుద్ధి ఉన్నా, ప్రజాస్వామ్యం పైన గౌరవం ఉన్నా, మీరు మీ ఆలోచనలు ఏమున్నా కూడా మీరు మేము చేసినటువంటి తప్పును ఏదన్నా కూడా మాట్లాడాలనుకుంటే మీరు ఎక్కడున్నారో చెప్పండి, మీరే ఒక ప్లేస్ చేసి నన్ను పిలవండి, నేను వస్తాను మీ దగ్గరికి, మాట్లాడదాం, ఓపెన్ డిబేట్ తో ఇద్దరం మాట్లాడదాం. మీరు అంతగా ద్వేషించే తత్వం మీకు ఎందుకు వచ్చిందో నేను వింటాను, మేము ఏ రకమైన ఆలోచనతో ఉన్నామో, మేము ఈ వ్యవస్థ పైన ఎలా గౌరవప్రదంగా ఉన్నామో నా వర్షం చెప్తాను. మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ మీటింగ్ అరేంజ్ చేయండి. కానీ ఇలా ద్వేషంగా రెచ్చగొట్టి హేటెడ్ పాలిటిక్స్ ని, లేకపోతే ఇలా మనుషుల మధ్యన డివిజన్ తీసుకొచ్చి ఇలాంటి చేయటం సరైనటువంటి పద్ధతి కాదు అని చెప్పి కోరుతూ, ఈ రోజు మీరు నిందితుల దగ్గరికే వెళ్ళి నిస్సిగ్గుగా ఫోటోలు దిగి మళ్ళీ రాజకీయాల్లోకి వస్తామని చెప్పడం నిజంగా ఆశ్చర్యాన్ని గొలిపింది. రాజకీయాల్లోకి రండి, స్వాగతిస్తాం, కానీ చేసే విధానంలో మనిషికి కొన్ని ప్రిన్సిపల్స్ ఉండాలి. వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకొని హిడెన్ అజెండాతో రావటం కాదు. మీకు ఏ ఆలోచనలు ఉన్నాయో, ఏ రకంగా మీరు ప్రజాస్వామ్యంలో చేయబోతున్నారో వచ్చి పోటీ చేయండి, ప్రజలకు వివరించండి. అంతేగాని ఇలాంటి హేటెడ్ పాలిటిక్స్ చేయొద్దని చెప్పి విన్నవిస్తూ.